నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు రోజులు బట్టి నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అండ్ దగ్గర మనం ఈ రోజు ఉన్నాం. అనకాపల్లి జిల్లా కోటపాడు మండలం దగ్గర ఈ రోజు ధర్నా చేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ దగ్గర ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు ప్రధాన డిమాండ్స్ ఏంటి, అలాగే వాళ్ళు ఈ ధర్నాకు తీసుకు అసలు రావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ విషయంతో మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది మేడమ్స్ ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మేడం గారు, అసలు ప్రధానంగా మీరు ఈ ధర్నాకి రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటి మేడం?
ప్రాజెక్ట్ లీడర్ని మాకు గ్రాడ్యుయేటీ పెంచాలి, ఇవ్వాలని, జీతం పెంచాలని, అదనపు పని అప్పచెప్పినందుకు దానికి అదనంగా జీతం సరిపడగా ఇవ్వాలనేసి. ఇంకా యాప్
ఒక్క నిమిషం అమ్మా, మీ గ్రాడ్యుటీ ఎంత ఇవ్వాలి? ఎంతవరకు గ్రాడ్యుయేట్ ప్రభుత్వం మీకు ఏమైనా బాకీ ఉందా? మీ గ్రాడ్యుయేట్
లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, అది ఏంటనేది మాకు తెలియదు. సుప్రీంకోర్టు ఆదేశాలు మాకు పక్క రాష్ట్రం ఇస్తుంది కాబట్టి మనకి కూడా ఇమ్మని మేము కూడా అడుగుతున్నాం.
అంటే సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టు ఏ రకమైన ఆదేశాలు ఇచ్చిందని మీ అధికారులు కానీ మీ యొక్క నాయకులు కానీ మీకు చెప్పారు?
అంగన్వాడీలు అర్హులు అనేసి చెప్పి ఇచ్చింది అనమాట.
అంటే ఏదైతే ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వానికి మినిమం వేతనం ఇవ్వమని సర్క్యులేషన్ అయితే వచ్చింది.
అడుగుతున్నాం సర్క్యులేషన్
అలాగే మీ కనీస వేతనం ఎంత డిమాండ్ చేస్తున్నారు?
ఇరవై ఆరు వేలు డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నప్పుడు మీకు ఏ రకమైన హామీలు ఇచ్చారు?
తెలంగాణ కంటే అదనంగా ఇస్తానని చెప్పి మాకు మాట ఇచ్చారు. తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాము అన్నారు. తెలంగాణ ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇచ్చిన తర్వాత మాకు పదకొండు ఐదే ఇస్తున్నారు. వెయ్యి రూపాయలే పెంచారు అతను. పదమూడు ఐదు అంటే పద్నాలుగు ఐదు మాకు ఇవ్వాలి, అది వాటికి ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు కోవిడ్ వల్ల మేము అలాంటి ధర్నాలకి వాటికి వెళ్ళలేదు. ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి అన్నారు కాబట్టి మేము వెనక్కి వేసి ఇప్పుడు వరకు అడగలేదు మేము. మరి ఇలాంటి టైంలో కూడా మేము అడగకపోతే మాకు ఎవరు పెడతారు? మాకు అడిగితేనే ఎవరైనా ఏ ప్రభుత్వమైనా అడిగితేనే ఇస్తుంది. ఇలాంటి పోరాటాలు చేస్తేనే ఏ ప్రభుత్వమైనా మాకు పెంచుతున్నారు తప్ప అడగండి ఏ ప్రభుత్వం మాకు ఇవ్వలేదు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీరు అంటున్నారు కదా మీకు ఏదో కాల పరిమితి వయో పరిమితి కూడా తగ్గించేశారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మీ వయసును కూడా కుదించేసి మినిమం యాభై యాభై సంవత్సరాలకు ఎంత చేశారు అంటున్నారు కదా, వాళ్ళకి ఏ విధమైన నష్టపోయారు ఒకసారి చెప్పండి అమ్మా ఆ జీవో వల్ల.
అంగన్వాడీలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి చేశారు. కానీ అంగన్వాడీలకి అరవై సంవత్సరాలే అని చెప్పారు. మేము అప్పట్లో వయోపరిమితిని అడిగాము. మీరు అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి మీకు వయోపరిమితి పెంచలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సమ్మె సందర్భంగా మా యూనియన్ నాయకులంతా కూడా ప్రభుత్వాన్ని కలిసిన తర్వాత ఆ రెండు సంవత్సరాలు మీకు వయోపరిమితి పెంచుతాము, మీరు సమ్మెను విరమించండి అంటున్నారు.
అలా కదమ్మా, ఒక్క నిమిషం. అంటే ఇంతకు ముందు ఈ గత ప్రభుత్వం మీద ఏమైనా మీకు ఏమైనా వయో వయో పరిమితి ఉండేదా? ఇతను వచ్చిన తర్వాత వచ్చిందా?
గత ప్రభుత్వంలోనే వయోపరిమితి పెట్టారు. ఈ ప్రభుత్వం దాన్ని కొనసాగించుతూ ఉంది. కానీ వయోపరిమితి పెంచిన ఈ రోజుల్లో అంగన్వాడీ ఉద్యోగులు వాళ్ళ యాప్ల ఒత్తిడి, రాష్ట్ర ప్రభుత్వం యాప్, కేంద్ర ప్రభుత్వం యాప్లు విపరీతమైన పని ఒత్తిడి పెంచారు. వేతనాలు పెంచకపోగా పని ఒత్తిడి పెంచి
అంటే ఏ రకమైన ఎన్ని యాప్లు మీకు అప్పచెప్పారమ్మా మాక్సిమం? అంటే ఎన్ని యాప్లు అంటే నేను విన్నది ఏంటంటే మీకు ఐదు ఆరు యాప్లు కలిపి ఒకే పని చేయమంటున్నారు కదా, దాంట్లో ఏ మూడు నాలుగు ఒకసారి గట్టి మంచిగా చెప్పండి.
ఒకే పని చేయమని. మాకు పోషన్ ట్రాకర్ అనే యాప్ కేంద్ర ప్రభుత్వానికి, దానిలో గర్భిణీలు, బాలింతలు, పిల్లలు నమోదులు, జననాలు, మరణాలు దానిలో చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా కొత్తగా ఒక యాప్ పెట్టుకొని వైఎస్ఆర్ యాప్ అని పెట్టి ఆ యాప్ లోను కూడా ఈ నమోదులన్నీ ఇవ్వాలి. ఈ మధ్య కాలంలో కొత్తగా ఏం పెట్టారంటే ప్రతిరోజు బాత్రూమ్ ఫోటో పెట్టాలి, ప్రతిరోజు ఫ్రీ స్కూల్ పిల్లల ఫోటో పెట్టాలి, ప్రతిరోజు యాక్టివిటీస్ పెట్టాలి. ఇదే కాకుండా ఏ కార్యక్రమం అవేర్నెస్ అయినా ప్రతిరోజు యాప్ లో పెట్టాలి. ఇవన్నీ పెట్టడానికి పని కల్పించినందుకు అంగన్వాడీ ఉద్యోగులు వ్యతిరేకం కాదు, కానీ నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వలేదు, నెట్ సౌకర్యం లేదు. ఈ నెట్ సౌకర్యం లేక మేము కొండలు గుట్టలు చెట్లు ఎక్కి ఈ యాప్లన్నీ మేము డౌన్లోడ్
అంటే సెల్ సెల్ సిమ్ మందమ్మా
సిమ్ ఇచ్చారు, కానీ అది ఎక్కడ పని చేయదు. వాళ్ళు ఇచ్చే నెట్ ఏమో వంద రూపాయలు ఇస్తారు, మాకేమో వెయ్యి రూపాయల వరకు వాళ్ళు ఇచ్చే యాప్లు డౌన్లోడ్ చేసుకోవడం
అంటే మాక్సిమం వాళ్ళు టూ జీబీ టూ జీబీ వరకు ఇస్తారని
ఇస్తున్నారు ఇస్తున్నారు. మాకు వచ్చిన జీతం ఈ రోజు ఏంటంటే కాయగూరల బిల్లులు సకాలంలో రావు, గ్యాస్ మేమే కొనుక్కోవాలి, కరెంటు బిల్లు మేమే కట్టుకోవాలి. వాళ్ళు ఎప్పుడో ఆరు నెలలకు వేస్తారు. ఈ ఆరు నెలలకు వేసేటప్పటికి మాకు నెల నెలా వచ్చిన జీతం మా అంగన్వాడీ కేంద్రం నడపడానికే సగం పైన మేము వెచ్చించవలసి వస్తుంది. ఇందులో భాగంగానే ఆఫీసుకు పదే పది సార్లు పిలిపిస్తారు, ఏమి లేకపోయినా ఏ తప్పున్నా ఆఫీసుకి రండి అంటారు. కానీ నెలలో ఒక్క రోజు కూడా టిఏడిఏ అనేది కూడా మాకు ఇప్పుడు లేదు. రెండు వేల పదిహేడు నవంబర్ నుంచి అంగన్వాడీ ఉద్యోగులకి టిఏడిఏలన్నీ కట్ చేశారు. అవన్నీ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మాకు ఇంతకు ముందు ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టారు. ప్రతి లబ్ధిదారులకు కూడా ఎఫ్ఆర్ఎస్ యాప్ ఫోటో తీసి రేషన్ ఇవ్వాలంటున్నారు. అంటే ప్రభుత్వం ఎలా ఏం ఆలోచిస్తుంది? అంగన్వాడీ ఉద్యోగులు దొంగలు, మమ్మల్ని దొంగలుగా చిత్రీకరించి.
అంటే ఈ సందర్భంగా ఇంకో విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం. ఇప్పుడు కొన్ని దగ్గర విన్నాం అంటే పాలు ఇస్తే గుడ్లు ఉండట్లేదు, గుడ్లు ఇస్తే పాలు ఉండట్లేదు అన్నది
అన్ని కూడా సకాలంలో రావు. పౌష్టికాహారం సకాలంలో అందించాలంటారు, కానీ అధికారులు వేసే పౌష్టికాహారం ఏది కూడా టైంకి రాదు. గుడ్లేమో పది పది తర్వాత వస్తాయి, పాలేమో నెలాఖరుని వస్తాయి. ఈ రోజు వచ్చి దానికి కూడా బయోమెట్రిక్ వేయమంటారు. ఈ బయోమెట్రిక్ కోసం మేము సచివాలయాల చుట్టూ తిరగాలి. ఈ సచివాలయంలో మాకు ఇబ్బందులు ఏంటంటే నిన్న మొన్న వాళ్ళు నాలుగేళ్ల కాలం వచ్చింది సచివాలయ ఉద్యోగులు వచ్చి, వాళ్ళు వచ్చి మా మీద అజమాయిషి, మా మీద అజమాయిషి, మా మీద ఏమో అంగన్వాడీ సెంటర్లు నడుస్తున్నాయా లేదని చెప్పేసి మా కాలు పై అధికారులాగా ఎంక్వైరీ. ఇవన్నీ మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
అంటే ఈ రోజు సుమారు నాలుగు రోజులు బట్టి ధర్నా చేస్తున్నారు కదమ్మా, మీకు పైనుంచి ఏదైనా అదే సమ్మె చేస్తున్నారు కదా, మీకు పైనుంచి ఏమైనా ఆర్డర్స్ ఏమైనా లేదా సానుకూలంగా ఏమైనా వచ్చే సూచనలు ఏం కనపడ్డాయా?
సానుకూలంగా అన్ని లేవు. ప్రతిపక్షాలన్నీ కూడా వచ్చి మాకు మద్దతు తెలియజేశాయి. మీ సమస్యలన్నీ న్యాయపరమైనవే, ఇవి పరిష్కరించవలసినవే, మేము మీకందరికి మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి మద్దతు తెలియజేశారు.
అంటే సమ్మెకు మీరు సమ్మెకు దిగక ముందు దీనికి సంబంధించిన మినిస్టర్ గారితో కూడా చర్చలు జరిపారని చెప్పారు కదా, ఆ చర్చల సారాంశం ఏంటమ్మా?
చర్చలు జరిపారు.
దాంట్లో విఫలమవడం దీంట్లో దిగారా?
చర్చల సారాంశంలో మేమేమో పదకొండు అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము. దాంట్లో అధికారులు చెప్పింది ఏంటంటే మీకు వయోపరిమితి మాత్రమే పెంచగలము, రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉంది, మీ డిమాండ్స్ ఏమి మేము పరిష్కరించలేము, మీరు సమ్మెని వెంటనే విరమించుకోకపోతే మేము కొత్త సిబ్బందిని తీసుకొని మిమ్మల్ని తొలగించి సిబ్బందిని తీసుకుంటామని చెప్పడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు లక్షా ముప్పై వేల మందిని కూడా మీరు తొలగించండి, చూస్తాం ప్రభుత్వమే ఉంటుందా అంగన్వాడీ ఉద్యోగులు ఉంటారని చెప్పి మేము కూడా హెచ్చరిక చేయడం జరిగింది. ఏ విధంగా తీస్తారు, ఏ కారణం చేత తీస్తారు, మేము బ్రతకడం కోసం కనీస వేతనం అడిగాను తప్ప ఎమ్మెల్యేలకి ఎంపీలకి జీతాలు పెంచుకోవడానికి అయితే రాష్ట్రంలో డబ్బులు ఉన్నాయి, అందరికి అందరికి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి డబ్బులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అందులో భాగంగానే మేము ఉద్యోగులు, ఎందుకంటే అంగన్వాడీ ఉద్యోగులకి ఎటువంటి సంక్షేమ పథకాలు వర్తింపు చేయలేదు. సిటీలోనేమో పన్నెండు వేల రూపాయలు రూరల్ అని రెండు విభాగాలు చేసి అర్బన్ లో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులకేమో పన్నెండు వేల రూపాయలు లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించుతాయి, రూరల్ లో ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు లోపు ఉన్న వాళ్ళకే వర్తించుతాయి.
అర్బన్ అర్బన్ రూరల్
అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటి? అడగకుండానే వెయ్యి రూపాయలు పెంచి మేమేమో నాలుగు వేల ఐదు వందలు పెంచామని చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వము అది దపదపాల మా పోరాటం వల్ల పెంచింది. ఆ పెంచిన జీతాన్ని కూడా మా పోరాట ఫలితంగా మేము పెంచుకున్న జీతాన్ని కూడా ఈ ప్రభుత్వం పెంచిందని చెప్పుకుంటున్నారు. ఒకసారి లెక్కలు తీయండి అని చెప్పి మేము కూడా యూనియన్ గా మాట్లాడుతున్నాం. ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కట్ చేయడం కోసమే వెయ్యి రూపాయలు అడగకుండా పెంచి ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులకి ఎటువంటి సంక్షేమ పథకం అమలు కాలేదు. మేము సాధికార సర్వేలోని సంక్షేమ పథకం కోసం కుటుంబ సభ్యులు ఎవరైనా ఇంట్లోనేమో అంగన్వాడీ వర్కర్ వేతనం సరిపోదు, భర్త ఆటోయో రిక్షాయో నడుపుకుంటే ప్రభుత్వం ఇచ్చే పదివేల రూపాయల కోసమని ఉంటే మీరు ప్రభుత్వ అంగన్వాడీ కార్యకర్త ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది, మీకు సంక్షేమ పథకం వర్తించదని చెప్పి కుటుంబ సభ్యులు కూడా సంక్షేమ పథకం వర్తింప
అయితే ఇక్కడ మన దాంట్లో ఉన్న ఎవరికి కూడా వీడియోస్ ఎవరికి కూడా దీని వల్ల ఎవరికి కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా పోయిందంటారు.
ఏ పథకం కూడా వర్తించకుండా పోయింది. ఈ సంక్షేమ పథకాలన్నీ వర్తింప చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం తక్షణమే చర్చలు జరిపి మా సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇలా పరిష్కరించని ఎడల మేము చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునైతే ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక మేము గుణపాఠంగా చెప్పాలనుకుంటున్నాం.
అమ్మా అమ్మా మీరు చెప్పండి, అసలు నిన్న నిన్న మళ్ళా అధికారులు కొంతమంది మీ మీ యొక్క గ్రామాల్లోకి పంపించి మీ యొక్క ఏముంటాయి కదా మీ యొక్క మీ యొక్క సెంటర్స్ లో తాళాలు పగలగొట్టి వాళ్ళకి సచివాలయ సిబ్బందితో బాధ్యతలు అప్పచెప్పారని తెలిసారు కదా, దాని మీద మీ మీ యొక్క రియాక్షన్ ఏంటి మామూలుగా?
గత నలభై ఐదు సంవత్సరాలుగా అంగన్వాడీగా మేము ఉద్యోగులుగా పనిచేస్తున్నప్పటికీ కూడా మా సాధక బాధలు గవర్నమెంట్ కి అయితే తెలియట్లేదు. ఈ నాలుగు రోజుల సమ్మెలో ప్రభుత్వానికి విపులీకరమైన ఒక ఉద్రేకత అనేది వచ్చేసింది. అంటే సచివాలయం సిబ్బంది నాలుగు సంవత్సరాలు అవుతుంది వచ్చి, వాళ్ళైతే వంట వరపు చేసేసి పిల్లలందరికీ ముడ్లు కడిగేసి అలాగే వంట చేసి పెట్టేసి వాళ్ళని జాగ్రత్తగా ఇళ్ళకి కూడా పంపించి బాధ్యత వాళ్ళు చేపడతానని గవర్నమెంట్ నమ్ముతుంది. కానీ ఇంతవరకు తాళాలు అయితే పగలగొట్టారు. గవర్నమెంట్ సంస్థ గవర్నమెంట్ నే దొంగతనం చేస్తుంది. కాబట్టి దీన్ని మేము అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం కూడాను. గవర్నమెంట్ కి నిజంగా గానీ చిత్తశుద్ధి ఉన్నట్లయితే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తూ సుప్రీంకోర్టు ఆదేశ ప్రకారంగా మాకు గ్రాడ్యుటీ అమలు చేయాలని విన్నవించుకుంటున్నాం.
చెప్పండి, అసలు మీరు ఈ రోజుకి నాలుగు రోజులు బట్టి ధర్నా చేస్తున్నారు కదా, ఈ ధర్నాలో మీ మీ వాళ్ళ యొక్క అందరి యొక్క మనోబతం బట్టి ఇక్కడ నడుచుకుంటున్నారు, ఇందా మేము ఆలకించాం కూడా. మీరు ఈ ఈ నాలుగు ఇంకా ఈ నాలుగు రోజులు అవుతుంది, ఇంకా ఎన్ని రోజులు ఈ యొక్క సమ్మెను కొనసాగించే అవకాశాలు ఉన్నాయి?
ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా ఈ సమ్మె జరగడం అన్నది జరుపుతారు. రెండోది ఏంటంటే మాకు పనికి తగ్గ వేతనాన్ని, గ్రాడ్యుటీని ఈ రెండు అమలు చేసేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుంది.
ఇందాక మేడం గారు చెప్తూ విన్నాను, ఇది మినీ రెండు అంగన్వాడీలు అన్నారు, ఏంటమ్మది?
మినీ
అంటే మినీ అంగన్వాడీ తర్వాత మెయిన్, అంటే మినీ అంగన్వాడీకి మెయిన్ మినీ అంగన్వాడీకి మెయిన్ అన్న తేడా ఏంటమ్మా?
మెయిన్ అంగన్వాడీ. మెయిన్ అంగన్వాడీలో ఆయా టీచర్ ఇద్దరు ఉంటారు. మినీ అంగన్వాడీలో రెండు పనులు ఆమె చెయ్యాలి.
చేసుకోవాలి. ఆహా.
అన్ని కార్యక్రమాలు కూడా టీచర్ చేసే పని, ఆయా చేసే పని కూడా ఆమె చేస్తది. జీతం ఇచ్చేది ఆయా జీతం ఇస్తారు. పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. కొత్తగా ఎఫ్ఆర్ఎస్ యాప్ అని ఒకటి పెట్టారు. దాని వల్ల ఏమైందంటే గర్భవతులు, బాలింతలు చాలా సఫర్ అవుతున్నారు.
అంటే ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేస్
ఒక గర్భవతి ఫేస్ రీడింగ్ అది తీస్తే గానీ రేషన్ ఇవ్వద్దని అని అది పైనుంచి ఒత్తిడి. ఆ ఒక గర్భవతి నెలలు నిండిపోయి ఉంటుంది, ఆమె హాస్పిటల్లో ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళి ఒక్క రోజు మాత్రమే ఉంటుంది, అది ఉదయం నుంచి సాయంకాలం వరకు తీయాల్సి తీయవలసి ఉంటుంది. అదే గనక ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళి చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ అది అందరికీ కూడా అవదు కదండి, అలా చెయ్యలేము. ఇక్కడ సెంటర్ వదిలేలేము. ఆ టైం ఆ ఆ టైంలోనే ఏ కలెక్టర్ గారో వస్తున్నారు, మీటింగ్ ఉంది, ఏ ఎవరో వస్తున్నారు అనేసి అని ఏదో రిపోర్ట్ అనేసి అని అంటూ ఉంటారు. ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, చాలా కష్టతరంగా ఉంది ఎఫ్ఆర్ఎస్ యాప్ వల్ల. రెండోది ఏంటంటే మా పనికి తగ్గ వేతనం అయితే ఇది కాదు. మాకు తక్షణమే గవర్నమెంట్ దిగొచ్చి మాకు న్యాయం చేకూర్చాలని మా డిమాండ్లు.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.